Warangal parliament నియోజకవర్గానికి ఒక చారిత్రాత్మకమైన ఓట్లు జరగబోతూ ఉన్నాయి. టఫ్ కాంటెస్ట్ అని అన్నారు కానీ నేను టఫ్ అని అనుకోవడం లేదు. విజయం బీఆర్ఎస్ వైపే ఉంటుంది. ప్రజలందరూ బీఆర్ఎస్కు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్ అయింది, బీజేపీ గవర్నమెంట్ ఫెయిల్ అయింది. రెండు ఫెయిల్ అయిన తర్వాత ఇవాళ ఉన్న రెండు సార్లు మోడీ గారి ప్రభుత్వం కేంద్రంలో ఉన్నది, చేసింది శూన్యం. తెలంగాణ ప్రాంతానికి కానీ మన వరంగల్ కానీ చేసినటువంటి శూన్యం. అదేవిధంగా భారతదేశానికి చేసింది కూడా శూన్యమే. కనీసం విద్యార్థులకు చేసిండ్రా, లేకపోతే రైతులకు చేసిండ్రా, లేకపోతే ఇక్కడ ఉండేటువంటి యొక్క నిరుద్యోగులకు చేసిండ్రా, ఎవ్వరికి ఏం చేసినటువంటి సందర్భం కనపడదు మనకు. ఇలా వాళ్ళు చేసేది విధ్వంసకర విధానం ఏంటంటే, రాష్ట్రాలలో జిల్లాలు ఇన్ని ఉండదు, జిల్లాలు తీసేస్తాం. భూపాలపల్లి జిల్లా పోతుంది, జనగామ జిల్లా పోతుంది, ములుగు జిల్లా పోతుంది. అంటే వాళ్ళు ఇష్టం వచ్చిన హన్మకొండ జిల్లా కూడా పోతుంది. ఇవాళ ఇటువంటి జిల్లాలను తీసేటువంటిది. తర్వాత లోగోలో ఉన్నట్టు కాకతీయ ద్వారాన్ని తీసేస్తాం మేము, చార్మినార్ తొలగిస్తాం, ఇవేంటి జైలుకు పంపిస్తాం. ఇట్లా బ్లాక్మెయిల్ చేసేటువంటి విధానం ఒకటి ఉన్నది. తెలంగాణను నాశనం చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నది. అందుకే ముఖ్యమంత్రి గారు చెప్తారు, మోడల్ ఏదైతే ఉన్నదో తెలంగాణ మోడల్ కాదు, మాకు కావాల్సింది గుజరాత్ మోడల్. గుజరాత్ మోడల్ అంటే ఏంటిది? అనేక మంది బేరగాళ్ళు ఇవాళ రాష్ట్రంలో వాళ్ళు దేశంలో కొల్లగొట్టి బ్యాంకులను కొల్లగొట్టినటువంటి డబ్బులను కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం మాఫీ చేసేటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. అంటే అటువంటి విధానమా ఈ రాష్ట్రానికి రావాల్సింది? ఈ రాష్ట్రానికి రావాల్సిన విధానం ఏమున్నది? ఈ రాష్ట్రానికి ఎటువంటి విధానం అవసరం ఉన్నది? అనేక అవార్డులు తీసుకున్నటువంటి రాష్ట్రం అన్నది. పల్లె ప్రగతిలో కావచ్చు, పట్టణ ప్రగతిలో కావచ్చు, అనేక అవార్డులు తీసుకున్నాం. 10 అవార్డులు తీసుకుంటే 10కి 10 తెలంగాణ రాష్ట్రానికి వచ్చినాయి కదా. నేను చూసిన, నేను గతంలో 30 సంవత్సరాల నుంచి రాజకీయ చరిత్రలో ఉన్నప్పటికీ, రాజకీయంలో ఉన్నప్పటికీ కూడా ఈ చరిత్రలో ఎన్నడూ జరగనటువంటి ఒక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో నడిచినాయి. అవన్నీ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. వాటిని విధ్వంసం చేస్తే ఇక్కడ ప్రజానీకం ఊరుకోదు. కాబట్టి ఇక్కడ వరంగల్లో ఉన్నటువంటి యొక్క చారిత్రాత్మకమైనటువంటి పట్టణమే కాదు, నిర్ణయం కూడా చారిత్రాత్మకంగా ఉంటుంది. నేను మేమందరి సమక్షంలో కూడా ఒక ప్రమాణం చేయదలుచుకున్నా, నేను ఎటువంటి భూ కబ్జాలకు పాల్గొనను, ఎటువంటి భూ ఆక్రమణలు చేయను, ఎటువంటి అవినీతి కార్యకలాపాలకు నా దగ్గర చోటు ఉండదు. అది గతంలో చూసి ఉంటారు, నా జీవిత చరిత్ర చూసినా అర్థమైపోతుంది. కొంతమంది యువకులు ముందు యుగం దూతలు, పావన నవ జీవన బృందావన నిర్మాతలు, వాళ్ళు కావాలి ఈ దేశానికి. ఈ దేశం యొక్క సంపదను పెంచాలి, ఈ దేశం యొక్క నిరుద్యోగ సమస్య పోవాలి, శాంతి సుఖంతో జీవించేటువంటి యొక్క స్థితిగతులు ఉండాలి ఈ దేశం లోపల. ఈ దేశం లోపల, భారతదేశం లోపల ఉండాల్సినటువంటి ఒక ప్రజలు ఏదైతే ఉన్నదో వాళ్ళ జీవన స్థితిగతులలో మెరుగు జరగాలి. అటువంటి యొక్క ప్రభుత్వం అవసరం కేంద్రంలో ఉంటుంది. ఇక్కడ రాష్ట్రాన్ని కనుక చూస్తే 28 రాష్ట్రాలు ఉంటాయి కాంగ్రెస్ పార్టీకి, ఇదొక రాష్ట్రం వల్ల. bjp party కి 28 రాష్ట్రాలు ఉంటాయి, ఇదొక రాష్ట్రం. కానీ మేము తెలంగాణ ప్రజల గుండెలకెళ్ళి పుట్టినటువంటి పార్టీ, తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల కోసం ఎంతవరకైనా పోతాం, ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి తెలంగాణ బలం మేమే, తెలంగాణ దళం మేమే, తెలంగాణ యొక్క గలం కూడా వినిపిస్తాం. కాబట్టి అందుకోసమే తెలంగాణ రాష్ట్ర సమితి కానీ ఈనాడు భారత రాష్ట్ర సమితిగా రూపొందినటువంటి పార్టీ తెలంగాణ ప్రజల కోసం ఉండాల్సినటువంటి అవసరం. ఇలా ప్రభుత్వం మారడానికి గల కారణం ఏంటంటే మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలని వాళ్ళు చెప్పారు. మార్పు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కానీ ఏం తెచ్చింది అనేది ప్రజల ముందున్న ప్రశ్న ఉన్నది. ఆ ప్రశ్నకు జవాబే తప్పకుండా జరుగుతుంది.